అండ్ ఇంకోటి మన సుమన్ శెట్టి అన్న, అరే లాక్కుంటా లాక్కుంటా ఎన్ని రోజులు లాగుతావు అన్న అర్థం కాదు. ఎందుకన్నా వీళ్ళ సపోర్ట్ వాళ్ళ సపోర్ట్ ఆడన్నా నువ్వు, నీకు ఆడరాదా? అరే మంచి కమెడియన్ అన్న నువ్వు, వందల సినిమాలు ఇష్టం అన్న, నీకేం తక్కువ అన్నా? నువ్వు నీకు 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 ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ లేరు కావచ్చు అన్న, పబ్లిక్లో బజ్ ఉందన్న, అసలు నీకున్నంత బజ్ ఎవరికి లేదు. అదే నువ్వు గేమ్ కానీ ఆడితే వేరే లెవెల్ అన్న, ఎక్కడికి వెళ్ళిపోతావు. రియల్ చెప్తున్నా అన్న, సుమన్ శెట్టి అన్న పక్కా నువ్వు టాప్ ఫైవ్ పోతావు. కానీ ఈ వీక్ చూసుకుంటే వీళ్ళని ఆడుకుంటా వాళ్ళని ఆడుకుంటా వాళ్ళ గురించి వీళ్ళ గురించి నీకు ఎందుకు? నీ గేమ్ నువ్వు ఆడు, నీ అంటే నీకు ఉన్న టాలెంట్ ఉంది. అరే మనం చిన్నగా ఉన్నామా బరువు ఉన్నా లాగున్నా అని కాదు, గేమ్ పరంగా కరెక్ట్ ఆడు. గేమ్ అలా అసలు ఈ వీక్ కూడా ఓట్లు రీతు చౌదరి పోయిందన్న. అసలు నేను నువ్వు పోతావు అనుకున్నా అండ్ సంజన పోతావు అనుకున్నా, అయినా నువ్వు గెలిచినావు అంటే నీకు పబ్లిక్లో ఎంత బజ్ ఉందన్న. ఒకటే అన్న, నువ్వు మాట్లాడే విధానం నాకు నచ్చుతుంది. నీ గేమ్ పరంగానే మిస్ అవుతా కానీ ఆడే మాటలు అండ్ నీతి నిజాయితీ కూడా నీకుందన్న, అది అట్లనే ఉంచుకో. అండ్ పక్కా నువ్వు టాప్ ఫైవ్కి రావాలా, మంచి కమెడీ అండ్ బయట కూడా మంచి అవకాశాలు రావాలా. సెకండ్ ఇన్నింగ్ మన శివాజీ అన్న మంగపతికి ఎట్లా సెకండ్ ఇన్నింగ్ వచ్చిందో నీకు కూడా సెకండ్ ఇన్నింగ్ రావాలా అండ్ మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. ఆల్ the best అన్న.